దేశవ్యాప్తంగా వైద్య విద్య కోసం జరిగే ఎంబీబీఎస్ ఎంట్రన్స్ కోసం జరిగేటటువంటి నీట్ ఏదైతే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వం, అప్పటి నుంచి ఇప్పటి వరకు అత్యంత టఫెస్ట్గా జరిగినటువంటి ఎగ్జామినేషన్గా ఈ 2025 నీట్ను చెప్పుకోవచ్చు. ఇట్లాంటి టఫెస్ట్ సిచ్యుయేషన్లో కూడా రిషి విద్యార్థులు తమ సత్తాను చాటారు. దాదాపుగా 100 మంది దాకా మెడికల్ సీట్లు సాధించినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇప్పటికీ ఇక్కడ నిర్వాహకులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నీట్ రిజల్ట్స్కి సంబంధించినటువంటి మరిన్ని వివరాల్ని మనతో పాటు ఉన్నటువంటి రిషి సలహాదారులు వెంకటయ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. 2016 తర్వాత నీట్ అనేది అత్యంత టఫెస్ట్ ఇయర్గా ఈసారి చాలామంది చెప్తున్నారు. ఇటువంటి సమయంలో కూడా మీ విద్యార్థులు ఎలాంటి ప్రతిభను చాటారని చెప్పి అనుకోవచ్చు?
2016 నుంచి ప్రారంభమైనటువంటి నీట్ పరీక్షల్లో అత్యంత కఠినమైనటువంటి నీట్ ఎగ్జామ్ 2025గా చెప్పుకోవచ్చు. మరి దీనిలో ఫిజిక్స్ సబ్జెక్టు చాలా లెంతీగా, టఫ్గా రావడం అనేది చాలా అరుదు. మరి ఇటువంటి టఫెస్ట్ ఎగ్జామ్లో కూడా మన రిషి కళాశాల విద్యార్థులు మరి 550, 545, 525 మార్కులతో పాటు దాదాపు 86 నుంచి 100 మంది విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తున్నారని తెలియజేయడకు మేము గర్వపడుతున్నాం. మరి ఎందుకు అంటే మా కళాశాలలో అందరూ కూడా సీనియర్ ఫ్యాకల్టీస్ మరియు ఎంతో అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ ఉండడం వల్ల డే వన్ నుంచి కూడా మేము నీటిపై సమగ్రమైనటువంటి కోచింగ్ ఇవ్వడం వల్లనే మన కళాశాల నుంచి 86 నుంచి 100 మంది విద్యార్థులు ఈరోజు ఎంబీబీఎస్ సీట్లు సాధించబోతున్నారని తెలియజేస్తున్నాను.
జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
జేఈ మెయిన్స్ మరియు జేఈ అడ్వాన్స్లో మా కళాశాల విద్యార్థులు దాదాపు 14 మంది విద్యార్థులు ఐఐటి సీట్లు సాధించబోతున్నారు. మరి దీనికి కూడా ప్రధాన కారణము మా దగ్గర సీనియర్ ఫ్యాకల్టీస్ ఉండి వారికి సంవత్సర కాలం మొత్తం కూడా ఆ యొక్క జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్లపై మంచి శిక్షణనిస్తూ ప్రతి వారం కూడా వారాంతపు పరీక్షలను నిర్వహించడము, మరి వాటిపైన విశ్లేషణ చేయడము తదితర ప్రోగ్రాంల వల్లనే మా యొక్క విద్యార్థులు జేఈ అడ్వాన్స్లో కూడా మరి 14 మంది విద్యార్థులు మన టౌన్ నుంచి సెలక్షన్ అవుతున్నారని గర్వంగా తెలియజేస్తాము.
ఇట్లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళు అడ్మిషన్ పొందబోతున్నారు సార్ జేఈ అడ్వాన్స్లో.
జేఈ అడ్వాన్స్లో ఎన్ఐటి సూరత్కల్ కానీ, ఐఐటి హైదరాబాదు, అదేవిధంగా ఐఐటి ఢిల్లీ వంటి, అదేవిధంగా ఢిల్లీ, చెన్నై ఐఐటి వంటి పేరెన్నిక ఉన్నటువంటి ఐఐటీలలో మన యొక్క విద్యార్థులు సీటు సాధించబోతున్నారు.
అత్యంత కఠినంగా ఉన్నటువంటి నీటును ఎదుర్కొన్న పిల్లలు ఈసారి ఎదుర్కొంటున్నారని చెప్పి చెప్పారు. అయితే ఈ కఠినమైనటువంటి ఈ సంవత్సరం మీకు సంతృప్తినిచ్చిందని చెప్పి భావిస్తున్నారా సార్ ఈ ర్యాంకర్ల విషయం?
అంటే ఇది మిశ్రమంగా ఉంది. ఫిజిక్స్, కెమిస్ట్రీలు బాగా లెంతీగా రావడము, పిల్లలు కొంత ఎగ్జామ్ సమయంలో నర్వస్ కావడం వల్ల మేము దాదాపు 150 వరకు ఎంబీబీఎస్ సీట్లని మేము ఎక్స్పెక్ట్ చేసింటిమి. మరి అది దాదాపు 86 నుంచి 100కి, అంటే 100ను కూడా ఇంకా పెరగడానికి కూడా అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఎందుకంటే కాంపిటీషన్ రేపు మొత్తం ఫలితాలు వెలువడితే కానీ కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశం క్లారిటీ వస్తుంది.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఈ సంవత్సరం నీట్ కానీ ఐఐటి కానీ ఈ సంవత్సరం 2025-26కు ఎలా సన్నద్ధం చేయబోతున్నారు సార్ పిల్లలు?
గత సంవత్సరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి ఎటువంటి పరిస్థితినైనా కూడా మన యొక్క విద్యార్థులు ఫేస్ చేయడం కోసము వారిని మొదటి నుంచే ఒక కఠినమైనటువంటి సబ్జెక్టుని విశ్లేషణాత్మకంగా చెప్పడము, మరి వాటిపైన ఇదే రేంజ్లో ఇంత కఠినాత్మకంగానే మనం కూడా ఇక్కడ నీట్ వారాంతపు పరీక్షలు నిర్వహించుకోవడం ద్వారా మరి ఇట్లాంటి పరీక్ష నెక్స్ట్ వచ్చినా కూడా మన యొక్క విద్యార్థులు అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసేటట్లు మేము పూర్తి స్థాయి సన్నద్ధతని అంటే ఏర్పాట్లని చేసుకున్నాం.
Thank you, thank you sir. ఇది వెంకటయ్య గారు ఒకటే విషయాన్ని చెప్తున్నారు, ఇంత టఫెస్ట్ సిచ్యుయేషన్లో కూడా దాదాపు 100 దాకా మెడికల్ సీట్లను సాధించబోతున్నాం. అయితే ఈ 2025 నీటును దృష్టిలో ఉంచుకొని మేము భవిష్యత్ కార్యాచరణను ప్రత్యేక కరికులంని మేము రూపొందించుకొని ఇంతకన్నా టఫెస్ట్ ఎగ్జామినేషన్ ఫేస్ చేసేలా పిల్లల్ని, విద్యార్థుల్ని సన్నద్ధం చేయబోతున్నాం. ఆ దిశ వైపుగానే తమ సబ్జెక్ట్ కానీ కరికులం కూడా రూపొందించబోతున్నట్లు వెంకటయ్య గారితో మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news.